గారు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి.
ఓకే, చాలండి. ఈ వచనాల మీద కొంచెం మనసు పెట్టి మనము ఆలోచన చేద్దాం. భారతదేశం సువిశాలమైనటువంటి దేశం, సంస్కృతులు సాంప్రదాయాలు కలిగినటువంటి దృఢమైన రాజ్యాంగం కలిగినటువంటి దేశం. బ్రిటిష్ వారి యొక్క బానిసత్వాన్ని నుంచి విమోచన పొంది స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగినటువంటి ఈ దేశం అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. ఈ యాళ్ళు ఈ పేర్లు చూస్తుంటే బాగానే ఉన్నాయి, కానీ చెప్పుకుంటేప్పటికి నిజం రియల్ వచ్చేటప్పటికి ఇంకంత మన దేశం ఇంకంత స్థాయికి వెళ్ళలేదండి. ఇంకా అలాగే ఉండిపోయింది. చెప్పుకోవడానికి పేపర్లోనో న్యూస్లోనో ఇచ్చేయడానికి సరిపోతుంది తప్ప భారతదేశం చాలా దూసుకుపోతుంది, సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ర్యాకెట్లాగా దూసుకుపోతుంది అని చెప్పడానికే తప్ప ఎప్పటికీ పల్లె ప్రాంతాల్లో కనీసం మామూలుగా ఇల్లు లేక, కూడి లేక, గుడ్డ లేక దారిద్ర్య రేఖకే దిగువనున్నటువంటి కొన్ని లక్షల మంది ఉన్నారండి. ప్రభుత్వాలు కానీ కళ్ళు తెరిస్తే వాళ్ళు ఏదో బాగు చేస్తే సరిపోద్దండి, దూసుకుని వెళ్ళిపోక్కర్లేదు రాకెట్లాగా. వీళ్ళని బాగు చేస్తే చాలు. పెన్షన్లు ఎక్కువ వచ్చేది ఎవరికైనా అంటే పేదలకు కాదండి, ధనవంతులే పెన్షన్లు తీసుకుంటున్నారండి, బియ్యం వాళ్ళే తీసుకుంటున్నారండి, రాయితీలన్నీ వాళ్ళే తీసుకుంటున్నారండి. పేదోడు అలాగే ఉండిపోతున్నాడండి. ఇలా మనం ఆలోచన చేస్తుంటే పౌలు గారు మరి కొన్ని విషయాలు మనకు చెప్తున్నారండి. ఏంటనంటే ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమైన కాడి క్రిందకి చిక్కుకొనకండి. గలతీలో ఉన్నటువంటి సంఘానికి ఆయన చెప్పేటువంటి విషయాలు ఇవి. మనం ఆత్మీయంగా మనం ఆలోచిస్తే మానవులందరూ కూడాను పాపానికి దాసులై ఉండగా దేవుని విమోచించడానికి, మానవుని విమోచించడానికి దేవుడు మన రక్షకుడైన క్రీస్తుని ఈ భూలోకానికి పంపించాడు. సాతాను బంధకాల నుంచి సర్వ మానవాళికి స్వతంత్రాన్ని దేవుడు ప్రసాదించాడండి. కాబట్టి ఈ స్వతంత్రం అనుగ్రహించినటువంటి దేవుడు క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. దేవుడు మానవులకి స్వాతంత్ర్యాన్ని ఇవ్వాలని అనుకున్నాడు. ఎటువంటి స్వాతంత్ర్యం? మనకి మన దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రం లాంటి స్వాతంత్ర్యం కాదండి. ఆత్మీయంగా మనల్ని ఏం చేయాలని అనుకున్నాడు? సాతాను యొక్క బంధకాల నుంచి మనల్ని విడుదల చేయాలని అనుకున్నాడు, విమోచించాలని అనుకున్నాడు. దేవుడిచ్చే స్వాతంత్ర్యం అది. కానీ మన దేశం కొరకు స్వాతంత్రం కోసం కష్టాలు పడి, శ్రమించి, దెబ్బలు కాసి, జైలుకి వెళ్ళి, ప్రాణాలు కోల్పోయి ఈ దేశం కోసం ఎంతోమంది సేవ చేశారండి.
కానీ ఇప్పుడు మన స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందండి? 75 సంవత్సరాలు అయింది. కానీ ఈ 75 సంవత్సరాల్లో స్వతంత్రం తెచ్చినటువంటి ఆ పోరాట యోధులు ఉన్నారే, వారి కోసము ఈవేటి వరకు కూడాను ప్రభుత్వం కానీ పెద్దలు కానీ కన్ను తెరిచి వాళ్ళకి మేలుకరమైనటువంటి పరిస్థితులు చేయలేకపోయిందండి. నేను మొన్న ఒక వీడియోలోను పేపర్లో చదివాను. నేను ఈ మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి వ్యక్తుల్లో అల్లూరి సీతారామరాజు ఒకడు. వాళ్ళ కుటుంబం మన్యంలో ఉంటూ ఆ మన్యంలోనూ చిన్న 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 అడవిలో జీవిస్తున్నటువంటి వ్యక్తులు కదండి. ఆ తోటలో లేకపోతే ఆ అడవిలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బ్రతుకుతున్నారండి. పెద్దగా ఏం లేదు వాళ్ళకి. మొన్న ఎవరో ఒక ఆయన దానికోసం అన్వేషణ చేస్తే ఈ సీతారామరాజుకు తాలూకు కుటుంబం ఎక్కడ ఉందని చెప్పేసి అంటే పలానా దగ్గర ఉందని చెప్పేసి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళారండి. వాళ్ళు చూస్తే చిన్న చిన్న గుడిసెళ్ళంట, చెట్ల కింద అంటూ ఉంటున్నారండి. ప్రభుత్వం ముందుకు వచ్చి ఒక స్వచ్ఛంద సంస్థ, ఒక వ్యక్తి ధనవంతుడు ముందుకు వచ్చి ఈ భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన వ్యక్తుల్లో అల్లూరి సీతారామరాజు ఒకడు. వాళ్ళ పూర్వీకులు కష్టపడ్డారు కాబట్టి ఈరోజు వాళ్ళకి మంచి ఇల్లు కట్టాలని చెప్పి దాదాపుగా ఒక 10 కోట్లు ఎంత ఖర్చు పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టించాడండి. కానీ వాళ్ళు ఏమని అనుకుంటారు తెలుసండి, మా తాత ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి ఎన్ని కష్టాలు పడ్డాడో, చనిపోయాడు బ్రిటిష్ వారి చేతుల్లో దెబ్బలు కాసి చనిపోతే ఈ దేశం మాకేమిచ్చింది చెప్పండి. అంటే స్వాతంత్రం అని అంటే ఇది కాదు నేను చెప్పే స్వాతంత్ర్యం. సాతాను బంధకాల నుంచి దేవుడు మనల్ని ఏం చేయాలని అనుకున్నాడండి, ఇవ్వాలని అనుకున్నాడు. అంటే ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. చేసి మనకేమని అన్నాడంటే, మీరు స్థిరంగా నిలిచి మరలా దాస్యమైన కాడి క్రిందకి వెళ్ళిపోయి మళ్ళీ చిక్కు అనకండి అని చెప్పేసి అని. అంటే ధర్మశాస్త్రం గురించి చెప్తున్నాడు, క్రొత్త నిబంధన గురించి చెప్తున్నాడు. మరలా మీరు ఈ దాస్యమైన కాడి క్రిందకి వెళ్ళిపోయి మళ్ళీ చిక్కోకండి, దేవుడు మిమ్మల్ని విడిపించాడు అనేటువంటి విషయాన్ని చెప్పాడండి. ఎవరికి? యూదులకి. మనకేమని చెప్తున్నాడు? పాపమైన దాస్యం నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించాడు కాబట్టి మరలా మీరు వెళ్ళి పాపమైన దాస్యం కిందకి వెళ్ళిపోయి మరలా చిక్కోవద్దని చెప్పేసి మనకి చెప్తున్నాడండి. అంటే దేవుడు మనకి స్వాతంత్రం ఇచ్చాడా లేదండి? దాన్ని మనం ఏం చేసుకోకూడదు, దుర్వినియోగం చేసుకోకూడదు, పాడు చేసుకోకూడదు అనేటువంటి విషయాన్ని పౌలు గారు చెప్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం.
అన్నిటియందు నాకు స్వాతంత్ర్యము కలుగును గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటియందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని నేను దేని చేతను లోపరుచుకొనబడినట్లు భోజన పదార్థములు కడుపునకు, కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి.
ఓకేనండి, చాలండి. మొదటి కొరింథీ 6వ అధ్యాయము 12వ వచనంలో, అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు అని పౌలే ప్రస్తావించాడు. దైవ చిత్తానుసారంగా చేయగలిగేవి ఆరోగ్యము, ఆశీర్వాదము, క్షేమాభివృద్ధి మనకు కలుగుతాయి దైవ చిత్తానుసారంగా చేస్తే. దేవుడు మనకి ఇచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని మనం ఏం చేసుకోకూడదండి, దుర్వినియోగం చేసుకోకూడదు. పాపమనే దాస్యం కింద మళ్ళీ మనము వెళ్ళి మరలా చిక్కోకూడదు. దేవుడు ఆల్రెడీ మనల్ని ఏం చేశాడండి? విడిపించడానికి ఎవరిని పంపించాడండి? యేసుక్రీస్తుని పంపించాడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది దేనికోసమేనంటే పాపమనే దాస్యం క్రింద మీరు మళ్ళీ బతకుండగా మిమ్మల్ని విడుదల చేశాడనేటువంటి విషయాన్ని పౌలు గారు చెప్పారు. అయితే పౌలు గారు కూడా ఒక విషయం చెప్తున్నారు, అన్నిటి యందు నాకు స్వాతంత్రం ఉంది, ఏది పడితే నేను అది చేయొచ్చు, ఏది చేసినా పర్వాలేదని నాకు దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని నేను దుర్వినియోగపరచననేటువంటి విషయాన్ని చెప్పాడండి. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీ నేను చేయదగినవి కావు. కానీ మనం కూడా ఏం చేస్తామో తెలుసండి, దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనము దుర్వినియోగం చేసుకుంటున్నాం. ఈనాడు అనేకులు దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగపరిచి దుర్గతి పాలవుతున్నారు. వారిలో స్వాతంత్రం పొంది చెడిపోయినటువంటి అనేకులు ఉన్నారు. అటు వారిని గురించి మనము పరిశీలనగా తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అన్నిటి యందు నాకు స్వాతంత్రం ఉంది కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ దేని చేత అయితే నేను పట్టబడ్డానో, దేని చేత అయితే నేను దేవునికి దొరికానో, దేవుడు ఏ విషయాల్లో నన్ను పట్టుకున్నాడో మరలా నేను నా స్వాతంత్ర్యాన్ని, దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని నేను దుర్వినియోగపరచననేటువంటి విషయాన్ని పౌలు గారు చెప్పారండి. అంటే అన్నిటి యందు మనకేముంది కానీ అన్నీ మనము చేయదగినవి కావు. దేవుడు మనల్ని సాతాను బంధకాల నుంచి దేవుడు మనల్ని విడుదల చేశాడు. విడుదల చేసి మనకి ఈ స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడండి. ఇప్పుడు మరలా మనము ఈ స్వాతంత్ర్యాన్ని ఏం చేసుకోకూడదండి, దుర్వినియోగము చేసుకోకూడదు. పౌలు గారు చెప్పారు, నాకు అన్నిటి యందు అన్నీ చేయడానికి నాకు స్వాతంత్రం ఉంది కానీ అన్నీ చేయదగినవి కావు. అవి ఏంటో, ఎందుకు ఇలాగా దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని పొంది అనేకులు దాన్ని దుర్వినియోగపరుచుకున్నారో అటు వారిలో ఒక ముగ్గురు గురించి మనం చూసి ఈరోజు ఈ వాక్య భాగాన్ని మనం క్లోజ్ చేద్దాం. సమూయేలు రాసిన మొదటి పత్రిక, సమూయేలు గ్రంథం మొదట అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనం నుంచి 25 వచనం వరకు చదువుకుందాం.
ఏలీ బహువృద్ధుడాయెను. ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారి ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారం దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయును మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లనెను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, ఇలాగ చేయవద్దు. నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు